ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా గాయత్రీదేవి ఆత్మ కనిపించట్లేదు కాబట్టి ఇంకా దురంధర గర్భంలో ప్రవేశించిందేమో అని చెప్పి ఇంకా సుమన అంటూ ఉంటే ఇంకా మాట విని షాక్ అయిపోతారు. పునర్జన్మలో పుట్టిన గాయత్రీదేవి మళ్ళీ చనిపోయి మరోసారి జన్మ ఎత్తడానికి దురంధర పిన్ని గర్భంలో ప్రవేశించి ఉంటుంది, అందుకే ఆత్మ కనిపించడం లేదని చెప్పి ఇంకా సుమన అంటుంది. ఇంకా అప్పుడు విశాల్ మా అమ్మ ఎన్ని జన్మలు ఎత్తినా నయని గర్భం తప్పితే ఇంకెవరి గర్భం కోరుకోదు అని చెప్పి అంటాడు. ఇంకా తిలోత్తమ అన్ని జన్మలు నయని కూడా పుట్టాలా విశాల్ అని చెప్పి అంటుంటే ఇంకా విక్రాంత్ పెద్దమ్మ ఆశయం నెరవేర్చడానికి నయని వదిన కూడా ఎన్ని జన్మలైనా ఎత్తుతుంది అని చెప్పి ఇంకా విక్రాంత్ అంటాడు. గాయత్రి పాప మేడ మీదకి వెళ్ళడంతో సుమన చూసి దురంధర పిన్ని గర్భంలోకి గాయత్రీదేవి అత్తయ్య వచ్చారని చెప్పి అనడంతో పాప కూడా పాప పేరు మీద ఉన్న ఆస్తిని ఇచ్చేయడానికి ఇంకా పైకి పైకి వెళ్తుంది అనుకుంటా, ఈసారి పిన్ని మోసం చేయకుండా తీసుకోవచ్చు అని చెప్పి అంటుంది. ఇంకా విక్రాంత్ అది చాలా వాగుతుంటే నాకు కొట్టేయాలని ఉంది అని చెప్పి అనిపిస్తుంది, మీరు ఏమనడం లేదేంటి అని చెప్పి అంటే ఇంకా నయని బాబుగారు ఆలోచనలో పడిపోవడంతో ఆగిపోయారు అని చెప్పి అంటుంది. ఇంకా తిలోత్తమ ఏం ఆలోచిస్తున్నావు నాన్న అని చెప్పి అంటే ఇంకా విశాల్ నన్ను కన్న తల్లి గాయత్రీదేవి వస్తుంది అమ్మ అని చెప్పి అంటాడు. ఇంకా అప్పుడు సుమన ఎప్పుడు అంటుంటే ఇంకా వల్లభ దురంధర్ అత్తయ్య డెలివరీ అయినప్పుడు అని చెప్పి అంటాడు. ఇంకా విశాల్ చాలా కోపంగా ఏ స్టాప్ it, first time మా అమ్మ ఇంకొద్ది క్షణాల్లో ఇక్కడికి రాబోతుంది, నయని కంటే నాకే ముందు తెలుస్తుంది అని చెప్పి అంటాడు. ఇంకా అప్పుడు విక్రాంత్ పెద్దమ్మ ఆత్మ వస్తే కనుక దురంధర్ అత్తయ్య గర్భం ఆశ్రయించలేదని వీళ్ళందరికీ అర్థమవుతుంది అని చెప్పి అంటే ఇంకా అప్పుడు సుమన ముందు రానివ్వండి అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు దురంధర మనం చూడలేం కదా అని చెప్పి అంటే ఇంకా వల్లభ మా మమ్మీ చూస్తుంది అని చెప్పి అంటాడు. ఇంకా అప్పుడు తిలోత్తమ నోరు మీరా, నేను ఎలా చూస్తాను, ఆ శక్తి నయనికి మాత్రమే ఉంది అని చెప్పి అంటే ఇంకా అప్పుడు సుమన వస్తే కదా పెద్దత్తయ్య అని చెప్పి అంటే ఇంకా అప్పుడు విశాల్ వస్తుంది మనసులో మా అమ్మ నువ్వు నయని ఎత్తుకొని ఉంటే కిందకు దిగగానే అనుకున్నా రావడానికి వెళ్ళవని అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇంట్లో పెద్దగా గాలి వీస్తూ ఉంటుంది. ఇంకా మేడ మీద నుంచి చేతిలో పువ్వు పట్టుకొని గాయత్రీదేవి ఆత్మ వస్తూ ఉంటుంది. ఇంకా నయని చూస్తుంది, తిలోత్తమ కూడా చూస్తుంది. మిగతా అందరికీ గురువు గారు ఇచ్చిన మంత్రపుష్పం ఒక్కటే మేడ మీద నుంచి వస్తున్నట్లు కనిపిస్తుంది. ఇంకా మంత్రపుష్పాన్ని పట్టుకొని గాయత్రి అమ్మగారు వచ్చారని చెప్పి నయని చెప్తుంది. విశాల్ తన ఎదురుగా మంత్రపుష్పాన్ని చూస్తూ నయని మా అమ్మ ఇక్కడే ఉంది కదా అని చెప్పి అంటుంటే అవును బాబుగారు అని చెప్పి అంటుంది. ఇంకా తిలోత్తమ అమ్మ మా అమ్మ స్వామీజీ వారు ఇచ్చిన మంత్రపుష్పాన్ని పట్టుకొని నా కళ్ళు ముందు నించుంది తెలుసా అని చెప్పి ఇంకా తిలోత్తమతో చెప్తూ ఉంటాడు విశాల్. ఇంకా తిలోత్తమ ఆత్మ కనిపించినా కనిపించినట్లు నటిస్తూ అవునా అలాగా నాన్న, నయనికి మీ అమ్మ ఆత్మ స్వరూపం స్పష్టంగా కనిపిస్తుంది. మనం చూడలేని దురదృష్టవంతులం కదా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా గాయత్రీదేవి నువ్వు నన్ను చూడగలవన్న సంగతి నా కోడలు నయనికి తెలుసు తిలోత్తమ. తను ఆ విషయం చెప్తే ఎక్కడ నీ బండారం బయట పడిపోతుందో అని కంగారు పడుతున్నావా అని చెప్పి గాయత్రీదేవి అంటుంది. నయని మీరు లేరని నోరు పారేసుకునే వాళ్లకు సమాధానం చెప్పడానికే వచ్చారు కదా అమ్మగారు అని చెప్పి అంటుంటే ఇంకా గాయత్రీదేవి నీ చెల్లెలి మాటలు పట్టించుకోకు నయని, నీ లక్ష్యం నీ వేరు, నీ గమ్యం వేరు, అలాంటిది వాళ్ళతో నీకు పోలికేంటి అని చెప్పి అంటుంది. ఇంకా సుమన ఏమంటుంది పెద్దత్తయ్య అని చెప్పి అంటుంటే ఇంకా తిలోత్తమ నోరు మూసుకొని ఉండమంటుంది. మాట్లాడకు సుమన అని చెప్పి అంటే ఇంకా విశాల్ అమ్మ నువ్వు నాకు కనిపించకపోవచ్చు కానీ నువ్వు పట్టుకొని వచ్చిన పుష్పం నాకు కనిపిస్తుందమ్మా. నీ చెయ్యి ఇక్కడే ఉంది కదా, ఇక్కడే నువ్వు నిల్చొని ఉన్నావు కదా, నిన్ను స్పర్శించే అవకాశం నాకు ఉండి ఉంటే నాకు ఈ జన్మకు అంతకన్నా ఏం కావాలి అని చెప్పి విశాల్ అంటే ఇంకా అప్పుడు గాయత్రీదేవి నీ కూతురుగా నేను పుట్టాను కదా నాన్న, నన్ను ఎత్తుకొని నువ్వు నా ఆలనా పాలనా చూస్తున్నావు కదా నాన్న గాయత్రీదేవి అని విశాల్కి చెప్తూ ఉంటుంది. విశాల్ అమ్మ thank you so much, I love you అమ్మ అని చెప్పి అంటే ఇంకా గాయత్రీదేవి లవ్ you so much నాన్న, నాన్న ఈ పుష్పం తీసుకొని నువ్వు నయనికి ఇవ్వు అని చెప్పి గాయత్రీదేవి అంటే ఇంకా నయని ఆ విషయం విశాల్కి చెప్తుంది. ఇంకా విశాల్ రెండు చేతులు చాచితే గాయత్రీదేవి పువ్వు విశాల్ చేతిలో వేస్తుంది. విశాల్ చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంకా అది చూసి అందరూ షాక్ అవుతారు. విశాల్ నయని చేతుల్లో ఆ పువ్వు పెడతాడు. గాయత్రీదేవి ఆ పువ్వు ఎక్కడ ఉంటే అక్కడ తన కొంగులోనే కట్టుకోమని చెప్తుంది. నయని అలాగే చేస్తుంది. ఇంకా గాయత్రీదేవి తిలోత్తమ నువ్వు నన్ను పట్టుకోవాలి అన్న ప్రయత్నం ముమ్మరం చేసేవని నాకు అర్థమైంది, కానీ నేను వాటిని తిప్పికొట్టి నీ ఆయుష్ని సమాప్తం చేయబోతున్నాను. ఇప్పటికిప్పుడు నిన్ను చంపేయాలి అన్నంత కసిగా ఉంది, కానీ నా కొడుకు ఆనందంగా ఉన్నాడని ఈ పూట నువ్వు బతికిపోయావు అని చెప్పి అంటే ఇంకా నయని బాబుగారు అమ్మగారు వెళ్ళిపోతున్నారు అని చెప్తుంటే ఇంకా దురంధర ఏ సుమ్మి పెద్దొదిన నా కడుపులో లేదు అని ఇప్పటికైనా అర్థమై చచ్చిందా నీకు అని చెప్పి అంటుంటే ఇంకా విశాల్ గాయత్రి పాపను పట్టుకొని తన సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉంటే ఇంకా హాసిని పావనమూర్తి అక్కడికి వస్తారు. మంత్రపుష్పాన్ని లో మర్చిపోయానని చెప్పి గాయత్రి పాప కూడా అదే గదిలోకి వెళ్ళిందని అమ్మగారు కూడా ఆ గదిలో నుంచే వచ్చిందని చెప్పి నయని అంటుంది. ఇంకా హాసిని పాప వెళ్తే అమ్మగారు వచ్చారని చెప్పి అంటుంది. ఇంకా నయనికి అనుమానం వస్తే ఇంకా విశాల్ దాన్ని కవర్ చేస్తూ ఉంటాడు. ఇంకా విక్రాంత్ బెడ్ మీద పడుకొని ఉంటే సుమన వచ్చి ఏమైందని చెప్పి అడుగుతుంది. విక్రాంత్ చాలా సంతోషంగా ఉందని చెప్పి అంటూ ఉంటే ఇంకా చాలా రోజుల తర్వాత విశాల్ అన్న ముఖంలో సంతోషాన్ని చూశాను అని చెప్పి ఇంకా విక్రాంత్ అంటూ ఉంటే ఇంకా సుమన చాలా కోపంగా ఉంటుంది. Thank you for watching.